మామా డ్రెస్సులు లేవు మామా.
నా దేవుడు ఎక్కువ డబ్బులు లేదు మా.
ఆఫర్లు ఆఫర్లు, బాలాజీ షాపింగ్ మాల్లో బంపర్ ఆఫర్లు.
మామా మామా ఇక్కడ బంపర్ ఆఫర్లు అంటారా చూసుకుందాం. ఓ ఆఫర్ పిల్ల ఇట్రా ఇట్రా ఆఫర్లు చూపిద్దు. మంచి మంచి ఆఫర్లు చూపించినావనుకో ఈ షాప్ లో ఉన్న స్టాక్ అంతా ఎత్తుకొని వెళ్ళిపోతాం.
అవునా? ఓకే మేడం, డెబ్బై తొమ్మిది రూపాయలకి లుంగి.
జెంట్స్ కాదు, ముందు లేడీస్ వి చూపి తల్లి.
చూడండి మేడం, ఐదు వేలకు మూడు పట్టు శారీస్.
ఐదు వేలకి మూడు ఇస్తేస్తున్నారా? క్వాలిటీగా
నెంబర్ వన్ క్వాలిటీ మేడం, మన కస్టమర్స్ కోసం పెట్టింది.
ఐదు వేలకి మూడు కొనుక్కునేసి ఒక్కొక్కటి ఐదు వేలు లెక్కన మన ఊర్లో అమ్మేద్దాం.
పాప మనకు ఒక పదివేల ఆదాయం వస్తుంది కదమే.
అవునరా అన్నయ్య, అమ్మాయి ఎన్నుంటే అన్ని ప్యాక్ చేసేయ్.
Okay okay madam. Madam ఇవి చూడండి, లైట్ వెయిట్ పట్టు శారీ తొమ్మిది వందలకి మూడు. మేడం ఇవి కూడా చూడండి, poly cotton Kalamkari mirror work saris కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి.
ఒరే అన్నయ్య, ఈ రోజు మన పంట పండిపోయింది, మొత్తం తీసుకొని పోయి ఊర్లో అమ్మేద్దాం. ఏందమ్మాయి చూస్తున్నావు? ప్యాక్ చేయి మొత్తము.
అబ్బాయి రోజు మా షాపింగ్ మాల్ కి మంచి బేరం తగిలింది, ఉన్న స్టాక్ అంతా అయిపోయేటట్టుంది, కొత్త స్టాక్ ఆర్డర్ పెట్టాలి.
అమ్మాయి ఇలాగే మీరు ఆఫర్లు పెడతానే ఉండండి, ఉండే స్టాక్ అంతా నేనే కొనుక్కొని వెళ్ళిపోతాలే.
ఓకే ఓకే మేడం, ఇంకా ఆఫర్స్ ఉన్నాయి చూపిస్తారండి. చూడండి మేడం, బెనారస్ పట్టు సారీ పదహైదు వందల విలువ గలది కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. మార్బుల్ సిల్క్ శారీస్ కేవలం రెండు వందల రూపాయలకి మాత్రమే. కాటన్ శారీస్ నాలుగు వందలకి రెండు.
అక్క ఇక్కడ కార్తీక్ అనే చిన్న పాప ఇక్కడ ఆఫర్లు ఆఫర్లు అని చెప్పేసి వచ్చింది కదా అక్క, ఎక్కడక్క పాప?
అవునక్క, ఎత్తుక్కుంటా మా అక్క కూడా వచ్చింది అక్క.
నా భార్య కూడా వచ్చేసింది అక్క.
ఓ రండి సార్, మీరు మా వాల్యుబుల్ కస్టమర్స్. మూడు బ్యాగులు ప్యాక్ చేసాం సార్. టీ తాగుతారా, కాఫీ తాగుతారా?
మూడు బ్యాగ్లా? ఎవరు అక్క మూడు బ్యాగ్లా?
మీ మేనకోడలే ప్యాక్ చేయమంది సార్. ఉన్న స్టాక్ అంతా అయిపోయింది, చాలా హ్యాపీగా ఉంది సార్.
హ్యాపీగా ఉండదా?
అన్నా ఏదో తేడా ఉన్నది, వెళ్ళిపోతారా అన్నా?
మామూలు ఇక్కడ ఇక్కడ బాలాజీ షాపింగ్ మాల్ లో మంచి మంచి ఆఫర్లు అంట.
తమ్ముళ్ళు మంచి ఆఫర్లు అంటరా, దాంట్లో ఒక బ్యాగ్ నాదే.
బావా మంచి ఆఫర్లు అంట, దాంతో ఒక బ్యాగ్ నాదే.
మామ ఓ రెండు బ్యాగులు మామ, నాకు ఒకటేనా? ఇంకొక నాలుగు ప్యాకింగ్ చేసేస్తాను మామా.
మామా నెక్స్ట్ మెన్స్ ఆఫర్స్ ఉన్నాయి, షర్ట్లు ప్యాంట్లు నేను కూడా ప్యాక్ చేస్తా ఐదు బ్యాగులు.
నా దగ్గర ఉండేది ఐదు వందలేమే.
అమ్మ అన్న ఓ బ్యాగులు ఎత్తుకుని గమ్మున వెళ్ళిపోదాము. ఓ లెట్ట ఒకట వచ్చేస్తానులే తెప్పించుకొని.
అన్నా ఎట్ట ఒకటి వెళ్ళిపోదాం రారా.
సార్ క్యాషా చెక్కా సార్?
ఏమి లేదక్క, మమ్మల్ని వదిలేయక్క.
ఇంటికి పోయినాక ఎట్ట ఒకటి చేసి పంపిస్తాంలే అక్క.
ఇంటికి పోయినాకేం సార్ పంపించేది?
డబ్బులు ఏమి లేవక్క.
డబ్బులు లేవా?
ఆఫర్లు ఆఫర్లు, బాలాజీ షాపింగ్ మాల్ ఆఫర్లు, రండి అందరూ రండి. బాగున్నాయి ఈడ. అమ్మరా పోదాం త్వరగా.
దెబ్బ అదర్సు కదా.